తప్పిపోయిన కుమారుడు అని మనం చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి తండ్రి యొద్ద నుండి స్వేచ్ఛ కోరి వెళ్ళాడైతే వెళ్ళాడు, కానీ తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తాడు అనే విషయాన్ని నమ్మే విషయంలో మాత్రం తప్పిపోలా. తీసుకెళ్లిన డబ్బులు పోగొట్టుకున్నాడు, ఫ్రెండ్స్ను కోల్పోయాడు, హెల్త్ కోల్పోయాడు, ఆకలి కడుపుకు ఆహారం కోల్పోయాడు, తన సౌందర్యాన్ని కోల్పోయాడు, మంచి వస్త్రాలు కోల్పోయాడు, టోటల్గా తనున్న స్థితి అంతా కోల్పోయాడు. అన్నీ కోల్పోయినా తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నన్ను క్షమించి చేర్చుకుంటాడు, ఆయన మళ్ళీ నన్ను ఆదరిస్తాడు అని నమ్మే విషయంలో మాత్రం అతను తప్పిపోలా. ఆ ఒక్కదాన్ని అతడు కలిగి ఉన్నందుకు, దాన్ని ఆధారం చేసుకుని తండ్రి యొద్దకు తిరిగి మళ్ళుకున్నందుకు అతడు కోల్పోయినవన్నీ కూడా ఒకే ఒక్క దినములో తిరిగి మొత్తం తండ్రి ఇచ్చాడు. తన తప్పును దిద్దుకున్నందుకు, తండ్రి మీద తిరుగుబాటు చేసి తండ్రిని తిరస్కరించి సొంత ఇష్టంగా ప్రవర్తించి తప్పు చేశాను, చేశాను దానికి ఇన్ని నష్టాలు నేను అనుభవించాను, కాబట్టి ఇంకా నాకు తండ్రే దిక్కని తండ్రి పాదాల చెంతకు వెళ్ళి తన తప్పు దిద్దుకున్నందుకు తను కోల్పోయినవన్నీ ఒక్క దినమందే తిరిగి తను పొందాడు. అంటే దేని ద్వారా ఇవన్నీ దొరికినాయి అతనికి? ఇన్ని జరిగినా నా తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు అని నమ్ముట ద్వారా.